హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతులకు బిగ్ అలర్ట్, pm kisan 18వ విడత డబ్బులపై కీలక అప్డేట్. రైతు సంక్షేమమే ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతకు అండగా నిలుస్తున్నాయి. ఇందులో భాగంగానే pm kisan Yojana scheme తీసుకొచ్చి రైతులకు ఆర్థిక సాయం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో తాజాగా ఈ పథకంపై కీలక అప్డేటు బయటకు వచ్చింది. పథకాన్ని 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించి నేటికి అమలు చేస్తున్నారు. అయితే ఈ పథకం అమల్లో ప్రభుత్వం కొన్ని కండిషన్స్ పెట్టింది. గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక కారణాలు ఉంటే వారు pm kisan Yojana పథకానికి అనర్హులు అవుతారని ప్రభుత్వం చెబుతుంది. పంట సాయంగా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ 6,000 రూపాయలను మొత్తం 3 విడతల్లో రైతులకు అకౌంట్స్లో జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. April, July, August, November, December, March సమయంలో ప్రతి విడతలో ఎకరానికి 2,000 చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందిస్తుంది. 17వ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు. ప్రధాని మోడీ 18 జూన్ 2024 తేదీన రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బు జమ అయ్యింది. ఈ పథకంలో భాగంగా మొత్తం 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దీంతో ఇప్పుడు నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నిధులు అనుకున్న దానికంటే ఒక నెల ముందుగానే రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. మొదటగా అక్టోబర్ నెలలో ఈ ఫండ్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేసిన ప్రభుత్వం ఇప్పుడు రైతులకు మేలు కలిగేలా సెప్టెంబర్ నెల చివరి వారంలో ఈ ఫండ్స్ విడుదల చేసేలా సన్నాహాలు చేస్తుందని సమాచారం. కాగజీలు తప్పనిసరిగా ఈకేవైసీ అప్డేట్. ఇందుకోసం pm kisan ekyc కోసం pm kisan అధికారిక పోర్టల్ pmkisan.gov.inలోకి వెళ్ళి ఫార్మ్ కార్నర్లో ఉన్న న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. అక్కడ మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, భూమికి సంబంధించిన వివరాలతో పూర్తి సమాచారం ఎంటర్ చేయండి. అనంతరం గెట్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ కోసం ప్రొసీడ్ కావాలి. బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగ్గా ఎంటర్ చేయాలి. అలాగే మీ వ్యక్తిగత వివరాలు ఆధార్లో ఉన్నట్లు తప్పులు లేకుండా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ అని వస్తుంది. అప్పుడు మీ పని పూర్తయినట్లే. ఒకవేళ pm kisan డబ్బులు అందన help line numbers 155261, 1800 115526 toll free లేదా 01123381092కి కాల్ చేసి సమస్యను వెల్లడించండి. అక్కడ నుంచి తక్షణమే పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.